ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి మీ అందరికీ కనిపిస్తే. Okay, super. అయితే మన బాబు గారు వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు. ఆయన వచ్చి చిట్టి చిలకమ్మ అనే పద్యాన్ని చెబుతున్నారు. ఆయన వాకింగ్ స్టైల్ కానీ ఆయన మాట్లాడే విధానం ఏ విధంగా ఉంటుంది, నా బాడీ లాంగ్వేజ్ అందరూ అబ్జర్వ్ చేయాలి. ఓకే,
చాలా సంతోషం. ఇవాళ చాలా ఆనందంగా ఉంది తమ్ముళ్ళు. ఎంఐ బ్రాండ్ అంటే ప్రపంచంలోనే ఏకైక నెంబర్ 1 బ్రాండ్. ఏం తమ్ముళ్ళు, అవునంటారా కాదంటారా తమ్ముళ్ళు? మరి మన ప్రభుత్వంలో ఎంఐ బ్రాండ్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. యువత ముందుండాలి. యువత ముందుండాలంటే యాజమాన్యం వెనుకుండి నడిపించాలి. అదే మాదిరిగా ముందుకు పోదాం. ఇక్కడ మీ అందరి కోసం నేను ఒక పద్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. చెట్టే చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకు వెళ్ళి పండు తెచ్చావా, గూట్లో పెట్టి గుట్టుకుమని మింగావా? అదే తమ్ముళ్ళ పండు నేనైతే ఇక్కడ ఉన్నటువంటి మన డీలర్స్ అందరికీ కూడా ఒక్కొక్క భాగాన్ని పంచిపెట్టేవాడిని. అవునంటారా కాదంటారా తమ్ముళ్ళు?
ఈ విధంగా ఆయన స్టైల్ ఈ విధంగా ఉంటుంది. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఆయన వాకింగ్ స్టైల్, ఆయన మాట్లాడే విధానం ఏ విధంగా ఉంటుంది ఒకసారి నన్ను అబ్జర్వ్ చేయండి. ఆయన నడిచి వచ్చే విధానం ఎలా ఉంటుంది. ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అన్నకి, ప్రతి ఒక్క తమ్ముడికి, ప్రతి ఒక్క చెల్లకి కూడా మీ అందరికీ శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నా. ఏ తమ్ముళ్ళు బాగున్నారా? అక్క బాగున్నావా? అవా పెన్షన్ అందుతుందా? చెల్లమా అమ్మఒడి అందిందా? ఇదే మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి పద్యాన్ని చెప్పారు. నేను కూడా మీ అందరి కోసం చెప్పాలనుకుంటున్నా. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకు వెళ్ళి పండు తెచ్చావా, గూట్ల పెట్టి గుట్టుకుమని మింగావా? చిట్టి చిలకమ్మని అమ్మ కొడితే చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఓదార్పు యాత్రకి ఎందుకు రాలేదని గట్టిగా నిలదీస్తున్నా అధ్యక్ష. అవునంటారా కాదంటారా తమ్ముళ్ళు? ఈ విధంగా సరదాగా ఆయన మాట్లాడే.